నమస్తే, welcome to S eight news. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గ దళిత క్రైస్తవ దండోరా గర్జన సభ సూరారం డాక్టర్ బిఆర్ భవనంలో సభాధ్యక్షులు రాష్ట్ర కో కన్వీనర్ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి భారీగా దళిత క్రైస్తవులు తరలివచ్చారు. ఈ సభకు ముఖ్య అతిథిగా విధులు ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ మాట్లాడుతూ బైబిల్ కాల్చడం గాని క్రైస్తవులపై దాడి చేయడం గాని చేస్తే సహించమని తెలిపారు.
లేదు, ఇవాళ సీఐ గారికి అదే చెప్పాం. ఇవాళ సీఐ గారి దగ్గర పోయి కొంతమంది ఇక్కడ కంప్లైంట్ చేసి మీటింగ్ వద్దని, ఈ మీటింగ్ జరగనీయద్దని మేము ఒకటే చెప్పాం. మేము రాజ్యాంగానికి లోబడి బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులం, మేము బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులం, పీడిత ప్రజల పక్షాన కొట్లాడుతున్నాం. మేము మేము ఎవరికి వ్యతిరేకం కాదు, ఏ మతానికి ఏ కులానికి ఎవరికి వ్యతిరేకం కాదు. మా గురించి మేము మాత్రమే పోరాటం చేస్తున్నాం. కాబట్టి ఎస్ఐ గారు, సిఐ గారు ఎవరు వచ్చినా సరే మేము భయపడేది లేదు. మేము దయచేసి మీ చట్ట ప్రకారంగా మాకు అనుమతి ఇవ్వండి చాలు. క్రైస్తవ ఐక్యత, క్రైస్తవ ఐక్యత సాధిద్దాం. దళితులకు ఎస్సీ హోదా, క్రైస్తవులకు ఎస్సీ హోదా, దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా సాధిద్దాం. వర్గీకరణ సాధిద్దాం. దళిత క్రైస్తవులందరూ ఐక్యంగా, దళిత క్రైస్తవులందరూ ఐక్యంగా.
జై భీమ్, జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, కల్పించాలి ఎస్సీ హోదా దళిత క్రైస్తవులకు, కల్పించాలి ఎస్సీ హోదా దళిత క్రైస్తవులకు.
పైకెక్కి పైకెక్కి అక్కడ ఉంటే కనబడు, పైకెక్కు. పర్లేదు. దళిత క్రైస్తవ దండోరా ఆధ్వర్యంలో ఈరోజు గ్రేటర్ హైదరాబాద్ దళిత క్రైస్తవ గర్జన సభ ఇలా రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో జరిగింది. రాష్ట్ర కమిటీ ఈ ఈనాటి ముఖ్యంగా ఈ ఈ గర్జన సభ యొక్క ముఖ్య ఉద్దేశము దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా కల్పించడము, దానికి చట్టబద్ధత కల్పించడము, అట్లాగే వర్గీకరణ చట్టంలో దళిత క్రైస్తవులకు స్థానం కల్పించడం. అలాగే ఇవాళ ఈ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతవరకు కేవలము ఒకటి వైస్ చైర్మన్ గతంలో ఇచ్చింది పోస్టు దళిత క్రైస్తవులకి మైనార్టీ కమిషన్కి, అలాగే ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ఈ ప్రభుత్వం ఒకే ఒక పోస్ట్ ఇచ్చింది. గత ప్రభుత్వం ఒక పోస్టే ఇచ్చింది, ఈ ప్రభుత్వం కూడా ఒక పోస్టే ఇచ్చింది. అంటే దళిత క్రైస్తవులు కోటి మంది ఉన్నప్పటికీ కూడా ఒకే ఒక పోస్టు, ఐదు శాతం జనాభా లేని రెడ్లకు యాభై రెండు పోస్టులు ఇచ్చారు. అలాగే కోటి మంది జనాభా ఉన్న వాళ్ళకు ఒకటే ఒక పోస్ట్ ఇచ్చాడు రేవంత్ రెడ్డి. అంటే రేవంత్ రెడ్డి దళిత క్రైస్తవుల పట్ల ఎంత వివక్షత కొనసాగిస్తున్నాడు. ఆయన ప్రభుత్వం ఇంతవరకు వచ్చిన కంచెలి ముప్పై రెండు ప్రాంతాలలో ఇవాళ బైబుల్ కాలబెట్టడము, అలాగే దళిత క్రైస్తవుల చర్చిల మీద దాడులు, దళిత క్రైస్తవుల మీద దాడులు చేయడం, ఇంత దుర్మార్గంగా పరిపాలన దళిత క్రైస్తవుల మీద కొనసాగిస్తున్న దమనకాండ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొనసాగిస్తుంది. మరి ఈ రకంగానే కొనసాగిస్తే మరి రేవంత్ రెడ్డి గారు ఎంపీగా ఇప్పుడు రానున్న ఎన్నికల్లో ఎంపీగా గెలవడం, ఎంపీలను అత్యధికంగా గెలిపిస్తా, పద్నాలుగు గెలిపిస్తా అనడం అనేది అని ఖచ్చితంగా ఇవాళ దళిత క్రైస్తవ దండోరా తగ్గిస్తుంది. మీరు గుర్తుపెట్టుకోండి, రానున్న పా అసలు పార్లమెంట్లో అన్నింటిలో పోటీ చేస్తే మాకు ఒక్క సీటు మీరు ఇవ్వలేదు. మాకు ఒక్క సీటు కూడా ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ కేటాయించలేదు, బీఆర్ఎస్ పార్టీ కేటాయించలేదు, బీజేపీ పార్టీ కేటాయించదు మాకు. కాబట్టి దళిత క్రైస్తవుల పట్ల ఏ పార్టీ కూడా మాకు అనుకూలంగా లేదు. కాబట్టి మా వాళ్ళనే మేము పదిహేడు మంది అభ్యర్థులు నిలబెట్టే ప్రోగ్రాంలో ఉన్నాం. ఒకవేళ బేషరతుగా కనుక ఎంఐఎం కనుక మాకు మద్దతు ఇస్తానంటే మేము మద్దతు ఇస్తాము ఎంఐఎంకు హైదరాబాద్లో. అంతేగాని దళితులు, ముస్లింలు, క్రైస్తవులు కలవాలని మా లక్ష్యము మాకుంది.
దాడులు క్రైస్తవులపై చాలా జరుగుతున్నాయి. దీనికి ఎదుర్కోవడానికే, దళితుల ఐక్యతను చాటడానికే దళిత క్రైస్తవ దండోరా ఈ గర్జన సభ ఇక్కడ పెట్టాం. మొన్న మహబూబ్ నగర్లో చేశాం. ఇంకా ఈ రాష్ట్రంలో ఎక్కడైనా రాజకీయంగా ఎదగాలని మేము ఎంపీగా పార్లమెంట్ స్థానాల్లో కూడా పోటీ చేయడానికి మరి సిద్ధమైనాం. కాబట్టి దళితులకు ఎక్కడ అన్యాయం జరిగినా, మరి క్రైస్తవులకు ఎక్కడ అన్యాయం జరిగినా దళిత క్రైస్తవ దండోరా రాష్ట్ర కమిటీ ఉంటుందని నేను రాష్ట్ర కో కన్వీనర్గా గట్టు అశోక్గా మరి నేను దళిత క్రైస్తవ దండోరాలో పనిచేస్తున్నాను. జై భీమ్, జై.
కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో దళిత క్రైస్తవ దండోరా సభ నిర్వహించడం జరిగింది. సో అందరూ కూడా విచ్చేసినందుకు అందరికీ వందనాలు. ఈ సభ కూడా మా కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీ కాకుండా ప్రతి జిల్లాలో, ప్రతి రాష్ట్రంలో కూడా మేము ఈ సభలు పెట్టబోతున్నాము. ఎందుచేతనంటే మాకు జరుగుతున్న అన్యాయం, మా క్రైస్తవులపై జరుగుతున్న దాడులు మేము దీన్ని నిరసనగా మేము ప్రకటిస్తున్నాము. మాకు న్యాయం చేసే వరకు కూడా మేము మేము ఈ యాత్ర అంతా కూడా కొనసాగిస్తాము. ఇంతవరకు కూడా ఏ సీఎం కానీ ఎవరు కూడా స్పందించలేదు. నిన్న కూడా బైబిల్ని కాల్చివేసినందుకు కూడా ఎవరు కూడా స్పందించలేదండి. అదే మీ భగవద్గీత కాల్చి మీరు ఊరుకుంటారు? ఇప్పటివరకు ఇప్పటివరకు ఏం చేసేవారు? కాబట్టి మాకు కూడా న్యాయం తీర్చే వరకు మేము స్త్రీలంగా మేమందరం ముందుకు వస్తాము, పోరాడతాము. ఖచ్చితంగా న్యాయం తీరే వరకు ఈ పోరాటం కొనసాగిస్తూనే ఉంటాము. Thank you.